వెంకట స్వామి కన్నా జ్ఞాపకార్థం వారి మనవడు తోట వెంకట్రావు గారు 4 లక్షల, కాదండి కాదండి,
ఆయనేనండి
4,116 రూపాయలు.
యాగంటి
మయ్య చదువుకొని సావరా అన్నాడు. చదువుకొని సత్తేగా, చదువుకుంటే ఈ లెక్కలు తేడాలు ఉండవుగా.
దొడ్డ వెంకట్రావు గారు 4000 ఇచ్చారండి.
అలాగే 3,116 రూపాయలు ఎంబట్టి సుబానీ మేస్త్రి గారు, చిలకలూరిపేట. కోర్టుకి స్థలదాతలు ఏదబ్బాయి సరి కోటేశ్వరరావు గారు, కీర్తిశేషుల ఆళ్ళ అంజయ్య గారి కీర్తిశేషుల రావులమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారులు కోటేశ్వరరావు గారు, వెంకట్రావు గారు అండి, తన్నీరు వారి పాలెం. అదే కోర్టు ఈ 2 ఎకరాలు కోర్టుకు వదిలిపెట్టిన దాతలు కీర్తిశేషులు అప్పలనేని నాగేశ్వరరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారులు సాయిబాబు గారు, అప్పలనేని రాజేంద్ర గారు. అలాగే కరెంట్ అందించిన వారు పెంటాల శరత్ బాబు గారు, బొబ్బేపల్లి. అలాగే కీర్తిశేషులు అప్పలనేని అంజయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు సురేష్ బాబు గారు 20,000 రూపాయలు. కీర్తిశేషులు రావూరు తాతయ్య, రావూరు సీతారామయ్య, రావూరు వెంకటేశ్వరరావు గారి జ్ఞాపకార్థం వారి మనవడు అశోక్ గారు 20,000 రూపాయలు. అప్పలనేని వెంకటరావు గారి భార్య సరోజనమ్మ గారి జ్ఞాపకార్థం అప్పలనేని శ్రీనివాసరావు కుమారుడు అప్పలనేని మణికృష్ణ గారు 20,000 రూపాయలు. నేను కూర్చున్న స్టేజ్ అందించిన వారు నెల్లూరు రామారావు గారు, గ్రామ సర్పంచ్ 10,000 రూపాయలు. శ్రీమతి నాదెండ్ల పద్మ గారు, మార్టూరు 10,000. కీర్తిశేషులు ఎడ్లకు టెంట్లు వేయించిన వారు కీర్తిశేషులు కొల్ల అంకమ్మ, కీర్తిశేషులు సుబ్బయ్యమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమార్తె శాగంటి పద్మ గారు, కొల్లవారిపాలెం. శాలువాలు అందించిన వారు కీర్తిశేషులు నర్రా వీరయ్య, తిరుపతయ్య, నర్రా బుల్లియ్య జ్ఞాపకార్థం వారి కుమారులు హరిబాబు, భాస్కర్ రావు, శ్రీనివాసరావు, అన్నంబట్వారిపాలెం. ప్రత్యేక బహుమతులు కీర్తిశేషులు ముళ్ళపూడి కొండయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు ముళ్ళపూడి అప్పారావు గారు, మాజీ సింగిల్ ట్రస్టీ బోర్డు చైర్మన్ ఏడువాడు. ప్రతి జంటకు మెమంటో అందించిన వారు కొండ్రగుంట లక్ష్మీనారాయణ గారు, ప్రముఖ పారిశ్రామికవేత్త, మార్టూరు. ఎడ్లకు భోజనం వసతి కల్పించిన వారు కీర్తిశేషులు కామేపల్లి నారాయణ వారి కుమారులకు హైకోర్టు ప్రముఖ న్యాయవాది జ్ఞాపకార్థం వారి సోదరుడు కామేపల్లి భూపాల్ గారు, స్పెషల్ క్లాస్ కాంట్రాక్టర్, హైదరాబాద్.
38 సంవత్సరాలుగా కోర్టులో రెఫరీగా వ్యవహరిస్తున్నది దండ నారాయణరావు గారు, వ్యవహరిస్తుంది అస్సాం గారు, యాంకర్ గా వ్యవహరిస్తుంది వెంకట్రావు అస్సాం గారు అండి. ఈ భోజనం కాడ ఈ వచ్చిన జనాన్ని మొత్తానికి ఇసుక్కోకుండా అరవకుండా భోజనం పెడుతున్నది నర్రా నాగేశ్వరరావు గారు. ఈ 7 రోజుల నుంచి వచ్చిన జనాన్ని మొత్తాన్ని కనీసం ఆయన చేతి మీదుగా 1200 మందికి భోజనం సప్లై చేసింది నర్రా నాగేశ్వరరావు గారండి, అన్నంబట్ల వారిపాలెం. అలాగే 35 సంవత్సరాలుగా ఉన్నది లేనిది మైకులో వాగుతుంది దొడ్డ అన్నట్టు.
ఈ జత యజమాని సౌండ్ తగ్గించగా ఈ జత యజమాని గౌరవంగా శాలువాతో సత్కరించి మెమంటో అందజేయవలసిందిగా నర్రా కిషోర్ గారిని ఆహ్వానిస్తున్నాము. నర్రా కిషోర్ గారు సౌండ్ తగ్గించు కొంచెం.
వాళ్ళు లేడు ఆడ. ఆర్కే బుల్స్ 9వ జత అండి, లాస్ట్ జత.
నర్రా కిషోర్ గారిని ఆహ్వానిస్తున్నాము.
ఎదురా దానికి చికెన్ ఎక్కువైంది అందరు ఇలా కొయ్యి కొయ్యి అంటుంది.
ఆర్కే బుల్స్
ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నటువంటి గిత్తల జత బేస్ తగ్గి కొంచెం. శ్రీ లక్ష్మీ నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో MKR Bulls మహిళా త్రివేణి నాయుడు గారు, కావూరు లింగంగుంట్ల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనకు వచ్చి రెడీగా ఉన్నాయి.
ఏమండి, ఈ వారం నుంచి మీరు చూస్తున్నారు ఎస్ఆర్కే రిలీజ్ చేస్తుంది, ఆయన యూట్యూబ్ లో పెడుతుంది. ఆయన అనంతపురం కుర్రాడండి ఆ పిల్లాడు. అలాగే మా ఫ్రెండ్ సంక్రాంతి పాడు, మా క్లోజ్ ఫ్రెండ్, అలాగే జాబు చేస్తా కూడా ఈ పందాలకు వచ్చాడండి. ఈ రోజుతో ఆయన సెలవులు అయిపోయి ఈ నైట్ ఎక్కి రేపు జాబ్లో జాయిన్ కావాలా. ఈ బండి ఇచ్చిన దాత వంగల్లిపాటి లక్ష్మి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు వీరయ్య చౌదరి గారండి. ఈ బండని నేను ఒక్కడనే అడిసి మధిరాల నుంచి తీసుకొని వచ్చా 3 గళ్ళ ఆట మీద.
ఈయన తీసుకొచ్చినాడు, మోసుకొచ్చినాడు అలా.
సాయంకాలం ఉంటాడు ఆగు.
ఈ బండ అప్పని శ్రీనివాసరావు గారు అంటయ్యా. నిన్నటి బండ వేరే చౌదరి గారు, వేరే గారు మరి తగాదులు అయితే నీ ఇష్టం.
పేరు దాని మీద ఉందో చదువుతాం అబ్బాయి.
ఈ జతకి డ్రైవర్ సతీష్ అండి. ఈ జతకు సారథ్యం వహిస్తుంది సతీష్ గారు.
మూడో జత రెడీ చేయాలి. 300 అడుగుల దూరాన్ని 21 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్ల ముందంజలో ఉన్నది MKR Bulls మహిళా త్రివేణి నాయుడు గారు, కావూరు లింగంగుంట్ల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా. గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ షావల గోపికృష్ణ గారు, వేల్పూరు, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా. విజయ్ దళపతి రావాలి బయలుదేరి.
ఎక్కిందంటే ఇక.
రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 59 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు ముందంజలో ఉన్నది. ఆహా, జతపల్ల విభాగానికి ఈ రోజు ప్రదర్శన జరుగుతుంది. 9 జతల పోటీకి వచ్చి రెడీగా ఉన్నాయి. మొత్తం మంచి మంచి కాంపిటీషన్ జతలు, 9 జతలు, మొత్తం 9 జతలు. మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 1 నిమిషము 38 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్లు ముందంజలో ఉన్నది. ఆహా, అబ్బో, ఆహా, ఏ జతకి ఆ జతే కాంపిటీషన్. హోరాహోరీ జతలు, 9 జతలున్నాయి మొత్తం.
లాస్ట్ జత ఆర్కే వేటపాలెం.
9వ జత ఆర్కే వేటపాలెం వారి.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 2 నిమిషంలో 21 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నది.
ఆర్కే బుల్స్ 9వ కాడండి.
మూడో జత రెడీ చేయాలి. మహిళా త్రివేణి నాయుడు గారు కావూరు లింగంగుంట్ల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎస్ఎస్ఆర్ బుల్స్ శావల గోపీకృష్ణ గారు వేల్పూరు వారి జత రావాలి. ఐదవ రౌండ్ 1700 అడుగుల దూరాన్ని 3 నిమిషముల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఆహా, మొత్తం 9 జతలున్నాయి. రెండో జత పోటీలో ఉన్నాయి. మూడో జత బయలుదేరాలి. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 41 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
ఆర్కే బుల్స్ 9వ కాడండి.
అసలు ఎడ గడితే పోయిద్ది వాటికి ఎద్దులకి.
ఆర్కే బుల్స్ 9వ కాడండి. ఆర్కే బుల్స్ వచ్చినాయి ఈరోజు. పరమేశ్వర మహేశ్వర 9వ కార్డు.
ఆహా, రెండో జత పోటీలో ఉన్నాయి. మూడో జత బయలుదేరాలి. మొత్తం 9 జతలు.
హాయ్ అండి. ఆర్కే బుల్స్ 9వ కార్డు పరమేశ్వర మహేశ్వర నరసరావుపేట ఘంటసాలలో ఫస్ట్ ప్రైజ్ కొట్టినాయండి.
ఏడో రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 22 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. అటు లైన్ పూర్తిగా టచ్ అవ్వాలి. ఆహా, శ్రీ లక్ష్మీ నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో MKR Bulls మహిళ త్రివేణి నాయుడు గారు కావూరు లింగంగుంట్ల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా. 5 నిమిషములున్నది. సమయం 5 నిమిషములున్నది. ఎనిమిదో రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 5 నిమిషముల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఆహా,
ఇంకో టైం వేస్ట్ లేకుండా లాగుతున్నాయండి బాగానే. ఇక్కడే కొంచెం టైం వేస్ట్ అయింది రౌండ్ తిరిగేటప్పుడు. Thanks అండి, thanks for your support.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 5 నిమిషంల 47 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్ వెనుకంజలో ఉన్నవి. ఎస్ఎస్ఆర్ బుల్స్ శావల గోపికృష్ణ గారు వేల్పూరు బయలుదేరాలి. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 26 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ లక్ష్మీ నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో MKR Bulls మహిళ త్రివేణి నాయుడు గారు కావూరు లింగంగుంట్ల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శావల గోపికృష్ణ గారు వేల్పూరు రావాలి. 3 నిమిషములున్నది. సమయం 3 నిమిషములున్నది. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 8 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. కరెక్ట్ కొట్టకూడదు, పడవకూడదు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. తమ్ముడు బేస్ అయ్యా, మాస్టర్ ట్రబుల్ పెంచు. ఆహా MKR Bulls మహిళా త్రివేణి నాయుడు గారు కావూరు లింగంగుంట్ల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా. 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 49 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. 2 నిమిషములున్నది. సమయం 2 నిమిషములున్నది. ఏ జతకి ఆ జత పోటీ, మంచి కాంపిటీషన్ జతలన్నీ. ఆహా, ఒక చేతితో రెడీ అండి అయ్యా, రెడీ అండి. మొత్తం 9 జతలున్నాయి.
13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 31 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 32 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మూడో జత వారు కనిపించట్లేదు, రావాలండి. నాలుగో జత రెడీగా ఉండాలి. ఒక్క నిమిషం ఉన్నది, సమయం ఒక్క నిమిషం ఉన్నది. 14వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 14 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మీరు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి. తిరిగి 232 అడుగుల దూరాన్ని లాగాలి. 30 సెకండ్లు ఉన్నది, 30 సెకండ్లు. ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి. సార్ సీరియస్ గా ఉంటారు. ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి. తిరిగి 232 అడుగుల దూరాన్ని లాగాలి. జత రావాలండి. నాలుగో జత రెడీగా ఉండండి అయ్యా. నాలుగో జత వారు సమయం పూర్తయినది.
అబ్బాయి తర్వాత జత రానియండి అమ్మా, తొందర తొందరగా రానియాలబ్బాయి. అలా కాడి అంటే కాడి రావాలా?
లక్ష్మీ నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో MKR Bulls మహిళా త్రివేణి నాయుడు గారు, కావూరు లింగంగుంట్ల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత 15 రౌండ్లు పూర్తి చేసుకున్నాయి. 4500 అడుగులు, 4500 అడుగుల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. తమ్ముడు మైక్ క్లియర్ రావట్లే, నిన్న వచ్చినట్టు రావట్లేదు చూడు.
4500 అడుగులు లాగినాయండి ఈ జత. ఫస్ట్ జత
నేను అనబోతున్నా, నువ్వు అన్నావురా.
అంతేనా?
4731.4 అడుగులు, ఈ జత 4500 అడుగులు. Yeah, thank you friends. Next వీడియోలో కలుద్దాం మళ్ళీ.
దెబ్బ నువ్వు అబ్బాయి ఒక్కసారి కుయ్యి అంటుంది, ఒకసారి రావట్లేదు.
ఎంత? 4000.